ఏదైతే డమ్ యాడ్ ఉందో దాన్ని ఇక్కడ శాసనసభ్యులు పద్దెనిమిది లక్షలు విజిట్ చేయడం జరిగింది గత ప్రభుత్వం ప్రజల మీద చెత్త పన్నేసింది కానీ ఎనభై ఐదు లక్షల చెత్తను యాక్చువల్గా వదిలేసి వెళ్ళిపోయింది చెత్త పన్ను కాదు చెత్త పన్నేసింది చెత్తను క్లీన్ చేయడానికి కానీ ఆ చెత్తని డంప్ యాడ్స్ లో ఎనభై ఐదు లక్షల నుంచి అయితే మా ముఖ్యమంత్రి గారు లాస్ట్ అక్టోబర్ రెండవ తేదీ మచిలీపట్నంలో స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని చేస్తూ నన్ను క్వశ్చన్ వేశాడు ఎన్ని లక్షల చెప్పింది ఎనభై ఐదు లక్షలు ఉందంటే అక్కడికక్కడ ఆదేశించారు రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేయాలని దాన్ని తగ్గట్టుగానే టెండర్లు పిలిచాం ఆ కంపెనీలు లక్షలుగా ఈరోజు రాష్ట్రంలో చేస్తున్నారు నిన్న సాయంకాలానికి ఎనభై ఐదు లక్షల్లో డెబ్భై తొమ్మిది లక్షలు పూర్తి చేశారు డెబ్భై తొమ్మిది లక్షలు చెత్తన లెగసీని క్లీన్ చేశారు ఇంకా కేవలం ఆరు లక్షలే ఉంది ముఖ్యమంత్రి గారికి ఇచ్చిన కమిట్మెంట్ ప్రకారం అయితే రోజుకి యాభై ఐదు వేల టన్నులు చేస్తారు గత రెండు నెలల వర్షాలు ఉండటం వల్ల కొంత అంతరాయం జరిగింది ఇలాంటి ఇవరకు అయిపోయింది అది రోజుకి ఇప్పుడు యాభై ఐదు వేల టన్నులు ఎక్కువ చేస్తారు బహుశా ఇంకొక పది పది రోజుల్లో కంప్లీట్ అయిపోతుంది అయితే గ్రౌండ్ లెవెల్కి తీసుకుంటే ఎనభై ఐదు లక్షలు ఉంది ఆ రోజు ముఖ్యమంత్రి కాబట్టి చెప్పాం గ్రౌండ్ లెవెల్కి ఎనభై ఐదు లక్షలు కొన్ని దగ్గర గ్రౌండ్ లెవెల్ కంటే కింద రెండు అడుగులు మూడు అడుగులు నాలుగు ఉంది ఇక్కడైతే దాదాపు ఐదు అడుగులు పైన అంటున్నారు సో ఇదంతా కూడా యాక్చువల్గా మరొక రెండు నెలలు టైం ఇచ్చాం ఆ రెండు నెలలో పూర్తవుతుంది ఏదేమైనప్పటికీ ఎనభై ఐదు లక్షలు తన్నుల ఏదైతే ఈ రాష్ట్రంలో గత ప్రభుత్వం నిలిచిపోయిందో గ్రౌండ్ లెవెల్లో ఆ మొత్తాన్ని రేపు అక్టోబర్ రెండవ తేదీ పూర్తి చేస్తాం లోపల ఈరోజు దోన్లు అయితే ఆల్మోస్ట్ యాభై వేల టన్నులు ఇక్కడ మిగిలిపోయింది గత ప్రభుత్వం ధోన్లో యాభై వేల టన్నుల చెత్తను వదిలేసిపోయింది దాంట్లో నిన్నటికి ముప్పై ఆరు వేల టన్నులు కంప్లీట్ చేసేస్తారు రోజు పదహారు వందలు చేస్తున్నారు ఇప్పుడు వర్షాలు లేవు కాబట్టి వాళ్ళు చెప్పేది ఏంటంటే ఆ మిగిలింది మరొక వన్ వీక్లో కంప్లీట్ చేస్తూ ఉన్నారు ఈ విధంగా ఈరోజు రాష్ట్రంలో జరుగుతుంది అయితే ఫ్యూచర్లో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉండటానికి వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ డెవలప్డ్ కంట్రీస్ ఏది తీసుకున్నా నువ్వు చైనా తీసుకున్నా అమెరికా తీసుకున్నా రష్యా తీసుకున్నా జపాన్ తీసుకున్నా సింగపూర్ తీసుకున్నా వాళ్ళందరూ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ ఎస్టాబ్లిష్ చేశారు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోనే గవర్నైన ముఖ్యమంత్రి గారు ఈ రాష్ట్రంలో వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పది శాంక్షన్ చేశారు ప్రతి జిల్లాకి ఒకరు శాంక్షన్ చేస్తారు ఆ రోజు ప్రతి జిల్లాకి ఒకరు శాంక్షన్ చేశారు అయితే అందులో రెండు మాత్రమే పూర్తయినాయి విశాఖపట్నం గుంటూరు అంటే రెండు వేల పంతొమ్మిది ప్రభుత్వం మారేటప్పటికీ రెండు అడ్వాన్స్లో ఉండటం వల్ల అవి కంప్లీట్ అయినాయి మిగతా ఎనిమిది గత ప్రభుత్వం ఆపేస్తుంది అంటే వాళ్ళకి అవగాహన లేదు ఇప్పుడు ఈరోజు నువ్వు గుంటూరు తీసుకున్నావు విజయవాడ తీసుకున్నావు సరౌండింగ్ ఏరియా తీసుకుంటే అక్కడ అసలు ఈ యొక్క చెత్త ఉండే డంప్లైట్స్ లేవు ఏ రోజుకి ఆ రోజు ఇచ్చింది తీసిపోయి ఆ వేస్ట్ ఎనర్జీ ప్లాంట్లు వేస్తున్నారు అక్కడ బర్న్ అయిపోతుంది ఎలక్ట్రిసిటీ ప్రొడ్యూస్ అవుతుంది అదేవిధంగా విశాఖపట్నం సరౌండింగ్స్ మున్సిపాలిటీస్ తీసుకుంటే అక్కడ కూడా డమ్లర్స్ లేవు ఏ రోజుకి ఆ రోజు ఇచ్చింది తీసిపోయి దాంట్లో వేస్తున్నారు బర్న్ అయిపోతుంది ఎలక్ట్రిసిటీ వస్తుంది కానీ గత ప్రభుత్వానికి ఇటువంటి అవగాహన లేక ఏదైతే పది శాంక్షన్ చేస్తే ఎనిమిది క్లోజ్ చేసేసింది స్టార్ట్ చేయాలి అసలు కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ ముఖ్యమంత్రి గారు స్టార్ట్ చేయమంటే ఈరోజు ఈ రాష్ట్రంలో వన్ రెండు కాకుండా మరో కార్టికి యాక్చువల్గా శాంక్షన్ ఇచ్చాం వాటిలో నాలుగైతే టెండర్ అయిపోయినాయి వర్క్ ప్రాసెస్ స్టార్ట్ అయింది ఇక్కడైతే కర్నూలు యాక్చువల్గా కర్నూలు కడపై రెండు ఇచ్చాం కర్నూలు చుట్టుపక్కల ఉండే వంద కిలోమీటర్లు ఉండే మున్సిపాలిటీస్లో ఉండే చెత్త అంతా కూడా ఏ రోజుకు ఆ రోజు వచ్చింది ఆ యొక్క వేస్ట్ ఎనర్జీ ప్లాంట్స్ పంపించే విధంగా చేసాం అందువల్ల ఏంటో అయితే ఈ ప్లాంట్లు రావడానికి రెండు సంవత్సరాలు పడుతుంది ఈచ్ ప్లాంట్ ఎస్టాబ్లిష్ ఉంటే మూడు వందల యాభై నుంచి నాలుగు వందల యాభై కోట్లు అవుతుందండి కాబట్టి వాళ్ళు ఎస్టాబ్లిష్ చేయాలా అంటే రెండు సంవత్సరాలు పడుతుంది ఈ రెండు సంవత్సరాల్లో కూడా ఇక్కడ జోన్ తీసుకుంటే చెత్త నిల్వకుండా ఉండటానికి ఏ రోజు ఆ రోజు ప్రాసెస్ చేసి బయటకు పంపించే విధంగా ప్లాన్ చేసాం అందువల్ల రేపు అక్టోబర్ రెండవ తేదీ తర్వాత ఇక్కడ వచ్చే చెత్త కూడా మళ్ళా డంప్ యాడ్ ఉండదు ఏ రోజుకి ఆ రోజు ప్రాసెస్ చేసి పంపిస్తారు ఆ విధంగా ఈరోజు ప్రభుత్వం గత ప్రభుత్వం చేసిన అవకతవకల నుంచి ఈరోజు మున్సిపల్ శాఖ కొద్ది కొద్దిగా బయటకు వస్తుంది ఎందుకంటే ఏషియన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్వెస్ట్మెంట్ బ్యాంక్ ద్వారా రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరి నేను మంత్రి అన్నప్పుడు విజయశాఖకి ఐదు వేల హలో సత్యం నాన్నకి ఉన్నట్టుండి మూతి వంకర పోయింది కాలు కదిలించడం లేదురా పెరాలసిస్ అనుకుంటా నాకు చాలా భయంగా ఉందిరా త్వరగా రారా సత్యం ఏంటి నాన్నకు పెరాలసిస్ వస్తున్నామ్మా కంగారు పడుకు సత్యం వెంటనే మీ నాన్నని ఎన్ఎల్ హాస్పిటల్ కి వెళ్ళండి పెరాలసిస్ వచ్చిన ఫోర్ అండ్ హాఫ్ అవర్ లోపల ఇంజక్షన్ చేస్తే పారాసిస్ నుంచి రికవరీ అవ్వచ్చు అవునా సమయానికి చేతిలో డబ్బులు కూడా తక్కువ ఉన్నాయి మనలాంటి సామాన్యుల కోసమే సామాన్యుడికి సైతం కార్పొరేట్ వైద్యం అనే నినాదంతో ఎన్ఎల్ హాస్పిటల్ మనకు తోడుగా ఉంది అక్కడ ఒకరికి ఇద్దరు వెల్ ఎక్స్పీరియన్స్ న్యూరాలజిస్ట్ డాక్టర్లు అందుబాటులో ఉన్నారు వెళ్ళిన వెంటనే సమయం వృధా అవ్వకుండా ట్రీట్మెంట్ మొదలు పెడతారు స్థాయి వైద్యాన్ని అతి తక్కువ ఖర్చుకి అందిస్తుంది మన ఎనల్ హాస్పిటల్ ఆపోజిట్ వాటర్ ట్యాంక్ నియర్ అన్నమయ్య సర్కిల్ నెల్లూరు